అందరికీ నమస్తే అండి. Welcome to our channel SNT Zindagi. ఏంటో అట్మాస్ఫియర్ అంతా చూస్తుంటే మీకు ఏదైనా వెస్ట్ బెంగాల్ టెంపుల్ గుర్తొస్తుందా అండి? సరే, గుర్తులేదు అంటే నా వీడియో చూద్దాం రండి. నా వీడియో ద్వారా మళ్ళీ ఆ టెంపుల్ని గుర్తు తెచ్చుకుందాము. ఎన్నో సినిమాల్లో మనము ముఖ్యంగా మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో అయితే ఖచ్చితంగా ఇలాంటి టెంపుల్ డిజైన్ అయితే మీరు చూసే ఉంటారు. సరే, మరెందుకు రండి చూసేద్దాం మన వీడియో ద్వారా అసలు ఏంటి ఈ టెంపుల్ ఇదంతా కూడాను. మనం ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్ శంషాబాద్ దగ్గర నార్కుడా అనే గ్రామంలో స్వర్ణశిల్పి vivekananda కాలి maandir దగ్గర అయితే ఉన్నాము. కాళీ మందిర్ అనగానే మన ఇండియాలో అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది వెస్ట్ బెంగాల్ నవరత్న కాళీ మందిర్ అనేది అందరికీ తెలుసు. చిరంజీవి గారి చూడాలని ఉంది సినిమాలో అయితే ఆ కాళీమాత టెంపుల్ అదొక్కటే కాదండి, ఎన్నో సినిమాల్లోని కాళీమాత టెంపుల్ అయితే మనం చూసాం. కానీ నేనైతే ఎప్పుడూ కూడా వెస్ట్ బెంగాల్ వెళ్ళలేదు. ఈ కలకత్తాలో కాళీమాత టెంపుల్ అయితే చూడలేదు, తెలీదు కూడా. మన హైదరాబాద్లో ఈ విధంగా శంషాబాద్లో ఉంది అని తెలియగానే ఎలాగో కలకత్తా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోలేదు, అట్లీస్ట్ మనకి దగ్గరలో ఉంది కదా అని మేమైతే ఈరోజు ఈ కాళీ మందిర్ టెంపుల్కి అయితే వచ్చాం. చూద్దాం రండి, విశేషాలన్నీ కూడా చెప్తాను. ఇంకా కాళీమాత మందిర్ టైమింగ్స్ ఏంటి అంటే మార్నింగ్ 8 AM to 12 PM, మళ్ళీ మధ్యాహ్నం 3 PM to 8 PM. సంధ్యాహారతి 7 o'clockకి నైట్ ఇస్తారట. మేము కరెక్ట్గా 7:15కి అయితే ఈ కాళీ మందిర్కి అయితే చేరుకున్నాము. అమ్మవారి అనుగ్రహంతో హారతి టైంకి అయితే అందుకున్నాము. అనుకోకుండా శంషాబాద్లో మా కజిన్ వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే అయితే శంషాబాద్ వచ్చాం. ఇంత దూరం వచ్చి ఎలాగా ప్రత్యేకంగా రాలేకపోతున్నాం. సరే, ఒకసారి ఇక్కడ వరకు వచ్చి మందిరం పక్కనే ఉంది అన్న విషయం తెలిసాక ఇంకా మనం ఎలా ఆగగలం చెప్పండి. దూరం నుండి చూస్తేనే టెంపుల్ ఎంత బాగుందో వీడియోలో చూడండి. మంచి అట్మాస్ఫియర్లో కాళీ మందిర్ అయితే నిర్మించారండి వీళ్ళు. కొలను అనమాట, ఇది కొలను కాదు, పెద్ద చెరువే. చెరువు ఒడ్డున తులసి మొక్కలు, తర్వాత ఈ బాతులు, రకరకాల పక్షులు, అట్మాస్ఫియర్ చాలా బాగుందండి. ఫ్యామిలీతో వచ్చి ఎంతసేపైనా ఉండాలి అని అయితే అనిపిస్తుంది. ఏ మందిర్కి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడాను ప్రప్రథమంగా గణపయ్య దర్శనం కాకుండా ఏ మందిర్ కూడా వెళ్ళలేము. నాకున్న అనుభవంతో చెప్తున్నాను.
ఇక్కడ కూడాను మొట్టమొదట గణపయ్య దర్శనం అండి. ఫ్లోరింగ్ అంతా కూడాను మార్బుల్ అనమాట. మేబీ వెస్ట్ బెంగాల్లో కూడా ఇలానే ఉంటుందేమో, నాకైతే తెలీదు. అక్కడ గణపయ్య కూడాను వైట్ గణపతి మనకి దర్శనం అయితే ఇస్తారు. తర్వాత రాధాకృష్ణుల వారు మనకి దర్శనం ఇస్తారు. రాధాకృష్ణుల వారు చూడండి ఎంత బాగున్నారో, వాళ్ళ డ్రెస్సింగ్ అంతా కూడా. గణపయ్య కృష్ణయ్య దర్శనం అనంతరము కాళీ అమ్మవారు మధ్యలో ఉంటారు. కాళీ మందిర్ మధ్యలో ఉంటుంది. అమ్మవారు మనకి దర్శనం అయితే ఇస్తారు. ఆ తర్వాత శివయ్య, విష్ణుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి వారు ఐడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ మందిరాలు కూడా కట్టారు. మధ్యలో అమ్మవారి మందిరం అయితే ఉంటుంది. మొత్తం చాలా పెద్ద ప్లేస్ అండి. ఇంకా అమ్మవారి మందిరంకి ఆపోజిట్లోని మనకి అందరు భక్తులు కూర్చోవడానికి రిలాక్సేషన్ కోసం కూడాను ఒక మందిరాన్ని అయితే ఏర్పాటు చేశారు. అమ్మవారు అయితే చూడండి, కాళికామాత అంటే చాలా పవర్ఫుల్ కదా. చూడండి ఎలా ఉన్నారో, ఒళ్ళైతే పులకరిస్తుంది మనకి కరెక్ట్గా హారతి టైము. అమ్మవారి దర్శనం అనంతరము వెంకటేశ్వర స్వామి వారు, తర్వాత శివయ్యల దర్శనంకి అయితే వచ్చాము. వీడియోలో చూడండి, అంటే ఇక్కడ పార్కు లాగా అవన్నీ కూడా ఉన్నాయండి. మనము మరి ఫుడ్ తెచ్చి ఇక్కడ స్పెండ్ చేయొచ్చో లేదో మరి నాకైతే తెలీదు. బట్ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా పెట్టారు. తర్వాత పొద్దున్న వస్తే చాలా బాగుండేదండి, ఇంకా మంచిగా అన్నీ కనబడేవి. తర్వాత వర్షానికి తోడు గడ్డి అంతా కూడా తడిచిపోయింది, పార్కులో కూర్చోవడానికి అవ్వలేదు. మనం అందరము ఫ్రెండ్స్తోని రిలేటివ్స్తో కానీ వచ్చి ఇక్కడ మంచిగా స్పెండ్ చేయొచ్చండి. అమ్మవారి దర్శనం అనంతరము చుట్టూ కూడాను vivekananda స్వామి వారివన్నీ కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ చెప్పాను కదా శివకేశవులు దర్శనం అనమాట. శివయ్యకి గర్భగుడి లోపలికి వెళ్ళి మనం అభిషేకం కూడా చేయొచ్చండి. అక్కడ వాటర్ ఉంటుంది, రాగి కలస ఉంటుంది, రాగి కలసతో వాటర్ పోయొచ్చు. ఇంకా మా అబ్బాయి అభిషేకం అయితే చేశాడు. అభిషేకం అనంతరం మేము ఇంకా కాళీమాత మందిర్ ఆపోజిట్లోనే అందరూ రిలాక్స్ అవడానికి మందిర్ ఒకటి ఉంది అన్నాను కదా, ఆ మందిర్లో అయితే వెళ్ళి కూర్చున్నాము.
వైష్ణవాలయం, శివాలయం, శివకేశవులు ఇద్దరూ మనకి ఈ కాళీమాత టెంపుల్లో మనకి ఇమిడి ఉన్నారు.
శివకేశవులు
సో కాబట్టి మనం ఇక్కడికి వస్తే కాళీమాతతో పాటు శివకేశవులు ఇద్దరు దర్శనం చేయొచ్చును. అదేవిధంగా ప్రాంగణం చాలా అద్భుతంగా ఉంది. మనం ఎంతసేపు కూర్చున్నా చాలా విశాలంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నామనే ఒక ఫీలింగ్ మాత్రం మనకు కలుగుతుంది.
ఫ్రెండ్స్ చూశారు కదండి వీడియో. మన తెలంగాణలో హైదరాబాద్లో ఉండే ఫేమస్ టెంపుల్లో ఇది కూడా కంపల్సరీగా మంచి ఆర్కిటెక్చర్ టెంపుల్ లిస్టులో వెళ్తుంది అని నా ఉద్దేశం. ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి మామూలుగా ఫేమస్ అయితే అయ్యింది. పొద్దున్న కానీ వీడియో చూస్తే ఇంకా బాగుండేది. పోన్లేండి, మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు అమ్మ దర్శనం జరగడం ముఖ్యం.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఆ కాళీమాత అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్, thank you.